cm revanth reddy సంచలన ప్రెస్ మీట్, సహకరించాల్సిన ఉద్యోగ సంఘాలే సమరం అంటే ఎలా? సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వంపై సమరమే అంటూ ఉద్యోగ సంఘాలు ప్రకటించడంపై cm revanth reddy మండిపడ్డారు. మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నందుక సమరం చేస్తారు అని ప్రశ్నించారు. తాను కోసినా సరే వచ్చిన ఆదాయానికి మించి ఖర్చు చేయలేనని స్పష్టం చేశారు. ఓ మీడియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మీడియాతో తీవ్ర ఆవేదనతో మాట్లాడారు. ఇక సమరమే అని ఉద్యోగ సంఘాలు ప్రకటిస్తూ ఉన్నాయి. మీ సమరం తెలంగాణ ప్రజలపైన మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నందుక కొన్ని రాజకీయ పార్టీలు మాపై ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఉచిత విద్యుత్ పేరుతో విద్యుత్ బకాయిలు పెట్టి వెళ్ళారు. ప్రభుత్వం అంటే మేము ఒక్కటమే ఒక్కరమే కాదు, మనమంతా కలిస్తేనే ప్రభుత్వం. మనం పాలకులం కాదు, సేవకులం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే సహకరించాల్సిన ఉద్యోగ సంఘాలే సమరం అంటూ ఉన్నాయి. ప్రజలు కష్టాల్లో ఉంటే అండగా ఉండాల్సిన బాధ్యత ఉద్యోగ సంఘాలపై లేదా? సమస్య ఉంటే పరిష్కరించి చర్చించుకుందాం అని ఉద్యోగ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తున్నాయి. వారి కుట్రలో ఉద్యోగ సంఘాలు పావులుగా మారొద్దు. కొత్త కోరికలతో ధర్నాలు చేస్తే ఉన్న వ్యవస్థ అయితే కుప్పకూలుతుంది. ఉద్యోగ సంఘాలు బాధ్యత మరిస్తే సమాజం సహించదు. అప్పులు పట్టినా కూడా ఏదైనా చేయొచ్చు, కానీ ఎక్కడ అప్పు పుట్టట్లేదు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. స్వీయ నియంత్రణే పరిష్కారం. ప్రభుత్వం మన కుటుంబం, కుటుంబ పరువును బజార్న పడేయొద్దు. ఇప్పుడు కావాల్సిన సమయం సమరం కాదు, సమయస్ఫూర్తి, సంయమనం. తెలంగాణ మళ్ళీ కోతలు గుంపునకు గురి కావద్దు, గురి కా అంటే అప్పగించొద్దు. నాతో కలిసి రండి, తెలంగాణ అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం అని revanth reddy అయితే అన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి ఎవరి మీద సమరం చేస్తారు మీరు? నా మీద సమరం చేస్తే ఏం లాభం? ఉన్నదే అంటే ఉన్నదే ఎంతో కొంత ఉన్నదాన్ని లెవెల్ చేసుకోవాలి తప్ప లేనిది ఎక్కడి నుంచి పెట్టమంటారని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. ఈ విధంగా ఉద్యోగులపై సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.